హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన Surat Bombay discount store channel పేరు, షాప్ పేరు ఒకటేనండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెలర్స్ అంటే అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర కానీ షాప్ లో వాళ్ళకి కానీ అమ్ముకునే వాళ్ళకైతే మన షాప్ నుంచి, మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ సూపర్ గా ఉంటాయి, సూపర్ గా యూజ్ అవుతాయి. సో ఎవరు మిస్ అవ్వకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. మన షాప్ అడ్రస్ కొత్తగా చూసే వాళ్ళకైతే గుంటూరులో ఉంటుందండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మస్తు జబర్దస్త్ స్పెషల్ కలెక్షన్ ఉంది. టోటల్ గా ఇవాళ ఒక 6-7 డిజైన్స్ అండి, ఆల్ స్పెషల్స్ ఉన్నాయి. సో స్కిప్ చేయకండి, మంచి వీడియో మీకు అందిస్తున్నాను మన సూరత్ బాంబే ఛానల్ నుంచి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ కలెక్షన్ అండి, ఎంతో మంది కస్టమర్ రిపీట్ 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 గా అడుగుతున్న collection Panipuri.
Yes sir. Panipuri saris.
Panipuri special design అండి.
Okay.
Colour chart అదిరిపోతుంది.
Okay sir.
Cloth చాలా మంది అడుగుతా ఉంటారు, అన్న మెత్తటి చీరలు కావాలన్నా కట్టుకుంటే మెత్తగా ఉండాలంటారు కదా, అలాంటి మెత్తటి శారీస్ అండి.
Okay sir.
Super గా ఉంటుంది కలెక్షన్. పానీపూరి స్పెషల్ డిజైన్, పళ్ళు వస్తుందండి, blouse కూడా వస్తుంది శారీలో.
So panipuri special designs. Yes sir.
కేవలం 249 రూపీస్ మాత్రమే. ఎక్సలెంట్ కలెక్షన్, ఎవరు మిస్ చేయకండి. పళ్ళు ఇది, పళ్ళు లాస్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ వస్తుందండి.
So most wanted collection అనమాట రీసెల్లర్స్కి అయితే. పళ్ళు, బ్లౌజ్ మీద సన్న డిజైన్ వచ్చింది, గమనించండి.
బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజైన్ కూడా మీరు గమనించినట్టయితే ఇది పానీపూరి అంటారు, చాలా special design.
Really sir. Yes sir.
Colour matching కూడా అద్దరిపోతుంది. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
8 రంగులు, royal blue, navy blue, bottle green.
8 colour special matching totally super ఉంటుంది. కేవలం 249 రూపీసే.
Yes sir.
8 మ్యాచింగ్ సెట్ తీసుకోవాలండి.
Okay.
So మస్తు జబర్దస్త్ ఐటమ్ ఇది, మటుకి మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే Resellers కి మంచి ప్రాఫిట్ వస్తుంది.
Yes sir.
సమ్మర్ స్టార్ట్ అయింది కదా, కాటన్ శారీస్ కి అంత గిరాకీ ఉంటుంది, ఇలాంటి మెత్తడి చీరలు కూడా అంతే గిరాకీ ఉంటుంది.
Yes sir, equal.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ప్రాఫిట్ వస్తుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. సో మీకోసం మళ్ళీ ఇక్కత్ కాటన్ రీస్టాక్ అయిపోయింది.
Okay sir.
మేము కూడా వెయిటింగ్, స్టాకే దొరకడం లేదు, చాలా చాలా డిమాండ్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇక్కత్ కాటన్ కొత్తగా చూసే వాళ్ళకైతే కొత్తగా అనిపించవచ్చు, పాత వాళ్ళకైతే సుపరిచితం, అంటే మంచి లాభం పొందిన ఐటమ్.
పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసు.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కొత్త వాళ్ళు మీరు మన దగ్గర పర్చేజ్ చేసినా కూడా మీకు అంతే లాభం వస్తుంది.
Yes sir.
So ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఒక బండిల్లో 30 Saris ఉంటాయండి.
Ikat cotton.
చూడండి, ఒక బండిల్లో ఇట్లా 30 శారీస్ ఉంటాయి.
So మనకి వచ్చేసరికి ఇలా బండిల్కి వచ్చేసరికి 30 చీరలు, 30 రకాల వెరైటీస్.
30 కూడా 30 వెరైటీస్ ఉంటాయి. సో ఈ 30 డిజైన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఇట్లా బండిల్ టు బండిల్ అంటే ఇట్లా బండిల్ టు బండిల్ ఇట్లా సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నాము ఛాన్స్ ప్రైస్ కేవలం 125 రూపీస్ మాత్రమే.
125.
125 రూపాయలు మాత్రమే, Special chance price అండి ఇది.
Yes sir.
సో మాకు బండిల్ వద్దండి, హాఫ్ బండిల్ చాలు అన్న వాళ్ళకి మాత్రం 130 రూపాయలు.
Okay sir.
Half bundle తీసుకున్న వాళ్ళకి.
అప్పుడు 15.
ఇట్లా ఫుల్ బండిల్ తీసుకుంటే మాత్రం 125 రూపాయలు. సో ఇది ఒక స్పెషల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఎలా ఉంటాయి, మోడల్స్ ఎలా ఉంటాయి, ఇప్పుడు మీకు జస్ట్ ఒక 10 శారీస్ మీకు డెమో ఇచ్చేస్తాను. అంటే ఈ శారీస్ చూపించారు కదా అన్న, లోపల ఏం డిజైన్స్ ఉంటాయి అని డౌట్ వస్తే ఒక 10 saris మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay sir. Okay. Sure sir.
సో చూసారు కదా, దీంట్లో ఒక 10 శారీస్ ఎలా ఉంటాయి ఏంటనేది మీకు డెమో చూపిస్తున్నాను.
Okay sir.
చూడండి ఐటమ్స్ అంటే ఈ 30 బండిల్స్ లో మోడల్స్ ఇలా ఉంటాయి అన్నమాట.
So some డిజైన్స్ మీకు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది డిజైన్స్ అనేది వాచ్ చేయండి. ఆల్మోస్ట్ మనకి ఇక్కత్ డిజైన్స్ అలా ఉంటాయి అనమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది.
చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తుంది. కాకపోతే వీటికి ఏంటంటే బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ ఆల్మోస్ట్ మన కస్టమర్లకైతే వెల్ నోటెడ్ కలెక్షన్ అండి. సో కొత్త వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటమే.
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. స్టాకే దొరకడం చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు సీజన్ వల్ల.
Yes sir.
కానీ అన్ని కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి శారీస్, మంచి ఐటమ్స్, మంచి లాభం వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
మంచి లాభాలు వస్తాయి.
Bundle to bundle, bundle to bundle తీసుకుంటే 125 రూపీస్ పడుతుందండి.
Yes sir.
లేదు ఒక 15 శారీస్ చాలు అనుకుంటే 130 Rupees పడుతుంది.
Yes sir.
చూడండి ఐటమ్ వచ్చేసరికి
సో ఒకసారి తీసుకోవాలని డిసైడ్ అయినప్పుడు బండిలే సేఫ్ అండి, ఎందుకంటే ఈజీగా సోల్డ్ అవుట్ అవుతాయి ఇంటి దగ్గర మాత్రం.
చాలా బాగుంటుంది ఐటమ్. డిజైన్స్ ఇలా వస్తాయండి.
Yes sir.
జస్ట్ మీకు డెమో కోసం అంటే బండిల్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక 10 శారీస్ కూడా మీకు చూపించా, డిజైన్స్ మోడల్స్ ఎలా ఉంటాయి అనేది.
Yes sir.
సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
Black లో మీ ఫేవరెట్ డిజైన్ కూడా రీస్టాక్ అయింది,
Yes sir. So black and white మనకి వచ్చేసరికి డోలా పట్టులో మళ్ళీ వచ్చేసరికి మనందరూ అడుగుతున్నటువంటి కలెక్షన్ అనమాట.
చాలా స్పెషల్.
ఈ డిజైన్కి మంచి.
ఇది వచ్చేసరికి ఇంకొక శారీ కూడా ఉంది, అది అంబ్రెల్లాస్ ఏనుగులు అలా వస్తుంది, అది కూడా చూపిస్తాను.
Yes sir. Yes sir.
2 డిజైన్స్ రీస్టాక్ అయినాయి.
Yes sir.
First 2 designs అయినాయి, ఫుల్ డిమాండ్ అయిపోయింది, కొట్టేసుకున్నారు వీటి కోసం అయితే ఐటమ్ కోసం, ఎందుకంటే చాలా బాగుంటుంది, రీసెలర్స్ మంచి ప్రాఫిట్.
Yes sir.
ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చి మనకి ఇచ్చిన మంచి గుడ్ రివ్యూ ఏంటంటే, అన్న ఈ శారీస్ మేము హోల్సేల్లోనే 500 కొన్నామన్నా అన్నారు. అసలు ఎంత దారుణం అంటే అంత దారుణం.
Yes sir.
హోల్సేల్లో ఇంత ప్రైస్కి అమ్మితే అమ్ముకునే వాళ్ళు ఎలా అమ్ముతారు?
Yes sir.
So ఎక్కువ ధరలకు కొని మోసపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. The best shop ఉంటుందండి, హోల్సేల్ షాపు గుంటూరులో, Surat Bombay discount store city market లో ఉంటుంది.
Yes sir.
మంచి ప్రైసెస్ ఖచ్చితంగా మీకు దొరుకుతాయి.
Yes sir.
Shop visit చేయండి, మంచి మంచి మోడల్స్ నేను ఇస్తున్నాను కేవలం 299.
299 మాత్రమే. చూడండి కంపారబుల్ ప్రైస్లో మీకు ఎంత వేరియేషన్ వచ్చిందో.
చూడండి బ్లౌజ్ వస్తుంది, చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
Marigold flowers, black and white, really.
only black special మస్తు ఉంటుంది item, కేవలం 299. దీంట్లో వచ్చేసి ఇంకో డిజైన్ ఉంటుంది, 2 Designs చూపిస్తాను.
Yes sir.
ఒక బండిల్కి 6 కలర్ 6 వస్తాయండి, సేమ్ బ్లాకే ఉంటాయి, సేమ్ డిజైనే ఉంటుంది.
పళ్ళు ఇదే డిజైన్ మీకు 6 కలిపి ఒక కట్టలాగా వస్తుంది.
6 కలిపి ఒక బండిల్, ఇట్లా 6 కలిపి ఒక బండిల్ వస్తుంది.
Yes sir.
ఇది ఫస్ట్ డిజైన్.
Yes sir.
దీంట్లో సెకండ్ డిజైన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. యూనిఫామ్ కి అడుగుతున్నారు కదండి చాలా మంది, యూనిఫామ్ అని గుళ్ళో ఏదో సంథింగ్ చిన్న చిన్న అకేషన్స్ అని అట్లా అడుగుతున్నారు.
Yes sir. Yes sir.
మీకోసం ఇది ఒక special colour, full stock available ఉంది. బ్లాక్ కూడా ఇందా చూపించిన బ్లాక్ అంటే కట్టరేమో, సరే మిగతా ఫంక్షన్స్ కి ఏమైనా కావాలంటే బ్లాక్ కూడా బుక్ చేసుకోవచ్చు.
Okay. సో ఈ ఇయర్కే వైలెట్ బాగా హైలైటెడ్ అయిన కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఇదంతా కూడా మనకి క్రోసెట్ డిజైన్ వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, శారీ అంతా కూడా.
బ్లౌజ్ పైన అంతా కూడా
దీనికి స్పెషల్ ఏంటంటే కంటిన్యూగా ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సారీ మొత్తం అసలు ఆల్ ఓవర్.
శారీ మొత్తం కూడా all over full sequence work వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నానండి. కేవలం స్పెషల్ ఈ ఒక్క కలరే అవైలబుల్ ఉందండి.
Yes sir.
చాలా చాలా స్పెషల్.
పళ్ళు మొత్తం టోటల్ గా శారీ మొత్తం ఫుల్లీ సీక్వెన్స్ వస్తుంది.
పళ్ళు. Wow, very nice.
Chance price కేవలం 349. ఇది కూడా అంతేనండి, ఒక బండిలో 6 ఉంటాయి, సేమ్ కలర్స్ ఉంటాయి.
349.
అట్లా 6 వచ్చేసి కేవలం 349 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, మనకి ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. Yes sir.
So మరొక స్పెషల్ ఐటమ్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మరొక స్పెషల్ అండి. ఈ ఐటమ్ అలానే ఉంటుంది, ఈ మోడల్ అలానే ఉంటుంది, ఈ price కూడా మెస్మరైజింగ్ ఉంటుంది.
Wow, super sir.
Open చేశాక వావ్ అంటారు, అలాంటి మోడల్ ఇది.
Wow, really so చాలా బాగుందండి.
చిన్న ఐటమ్ వచ్చేసరికి
First of all something special ఉంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి మేడం పళ్ళు
ఓకే, బార్డర్ భలే డిఫరెంట్ ఉందండి.
పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది.
ఎస్ సార్, పళ్ళు.
దీనికి స్పెషల్ ఏంటంటే బార్డర్ చూడండి, చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఎస్ సార్, బార్డర్ చాలా ఎస్పెషల్లీ చాలా స్పెషల్గా న్యూగా ఉంది చూసే వాళ్ళకి మాత్రము.
దీనికి ఇంకా స్పెషల్ ఉందండి.
Okay sir.
Blouse చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓ సపరేట్గా డిజిటల్ ఇచ్చేసారు. వెరీ నైస్ అండి, very nice, very nice.
చాలా స్పెషల్ ఉంటుంది బ్లౌజ్. కానీ మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా అండి, కేవలం 329.
Chance price. Oh
మళ్ళీ శారీ బార్డర్ లో గోల్డ్ కూడా వస్తుంది, Gold foil కూడా వస్తుంది, సూపర్ ఉంటుంది.
yes sir. Okay sir.
కేవలం 329, 329 రూపాయలకే ఈ special item.
Okay sir.
Colour matching కూడా అద్భుతంగా ఉంటుంది.
Wow.
Colour matching కూడా చూపిస్తాం మీకు.
ఇది మనకి వచ్చరికి వైలెట్, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్ అండి. సెకండ్ వన్ వచ్చేసరికి అండ్ వన్ మోర్, అండ్ మనకి మంచి పీకాక్. అసలు ఆనియన్ బార్డర్ భలే ఉంది అసలు. Really nice border, very very attractable. And peacock green, maroon red.
చాలా స్పెషల్ ఉంటుంది. 6 colour Special matching వస్తుందండి.
Yes sir.
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది మ్యాచింగ్ అయితే. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి, సారీ 8 కూడా అద్భుతంగా ఉంటాయి.
8 రంగులు.
ఛాన్స్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఛాన్స్ ఐటమ్. కేవలం 329 రూపీస్ మాత్రమే. ఈ Special item వచ్చేసరికి బ్లౌజ్ కూడా ప్రతిదీ డిజిటల్ కాంట్రాస్ట్ వస్తుంది.
Okay sir. Yes sir.
So చూసారు కదా అద్భుతమైన ఐటమ్. ఇంకొక మరొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తాం మీకు, అది కూడా అంతే ఛాన్స్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Sure sir. Okay.
నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, అమ్మండి మర్చిపోండి, మళ్ళీ ఆ ప్రైస్ కి రాదు. అలాంటి Item ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
అమ్మండి మర్చిపోండి, మరొక స్పెషల్ ఐటమ్ మీ ముందుకు అందజేస్తున్నాను. వావ్ అనిపించింది ఈ ఐటమ్ నేను చెప్పాక ప్రైస్.
Okay sir.
చూడండి, ఐటమ్ అయితే ప్యూర్ షిఫాన్ వస్తుంది. ఐటమ్ వచ్చి శారీ అంతా కూడా కంపల్సరీగా విస్కస్ లైన్స్ వస్తాయండి.
Sari మొత్తం ఓవరాల్ అంతా కూడా మనకి వచ్చరికి విస్కస్ లైన్స్ అనేది బార్డర్ నుంచి పై వరకు వస్తుంది అనమాట. అది కూడా దగ్గర దగ్గరగా వచ్చినాయండి, బ్రాడ్గా దూరం దూరం కాకుండా చూడండి. రియల్లీ నైస్ అండ్ ఇంకా స్పెషల్స్ ఉన్నాయి, ఆ స్పెషల్స్ కూడా చూద్దాము.
Blouse
Work blouse and border work అంతా చూడండి.
special copper work blouse అండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి hip belt.
Hip belt also.
కానీ ఈ స్పెషల్ ఐటమ్ మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్నా మరొక స్పెషల్ ఐటమ్ కింద కేవలం 299, 299 రూపాయలకే ఈ Special item అండి.
Two, wow, 299. Super super.
ఎవరు మిస్ చేసుకోవద్దు, Chance item.
Yes sir.
అమ్మండి మర్చిపోండి, మళ్ళీ రిపీట్ అడగద్దు, మళ్ళీ రిపీట్ రాదు, వచ్చినా మనం ఈ రేటుకి ఇవ్వలేము.
Yes sir.
Chance item అంటే ఛాన్స్ ఐటమ్.
Chance ఐటమే.
సో దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసేద్దాము.
Super.
మస్తు కలర్ మ్యాచింగ్ ఉంటుందండి దీంట్లో. 6 colours కూడా చాలా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది.
So very very nice. Green, Okay, C shade అండి, Pink, onion pink,
Three colours. Next fourth. అసలు కలర్స్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుందండి.
grey, navy blue.
Colours matching కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay,
6 colours special matching. So ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మరొక స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ మీకు చూపిస్తున్న డిజిటల్ వర్షం, సూపర్ ఉంటుంది ఐటమ్.
డిజిటల్ వర్షం. Okay sir.
Price కూడా అది కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను. మండే స్పెషల్ వీడియో అండి ఇదంతా కూడా.
Okay sir.
సో ఏ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్స్ మీకు అందిస్తున్నాను. మన సూరత్ బాంబే నుంచి మీకు ఇచ్చే ప్రతి ఐటమ్ కూడా 100% మీకు మంచి లాభం ఇచ్చే బయటికి వెళ్తుంది.
Wow.
One piece కూడా ఆగదు, అది మంది గ్యారంటీ.
Yes sir.
ఒకసారి షాప్ విజిట్ చేయండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీరు ఇంత ముందు విజిట్ చేసిన షాపులు అన్ని మర్చిపోతారు. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసెస్, మనం ఇచ్చే మోడల్స్, నాణ్యతలో రాజీ లేదు, ఖచ్చితంగా ఉంటుంది.
అలా ఉంటుంది. Yes sir.
మీకు మంచి మంచి ఐటమ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి ఇక్కడ. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ మీకు ఓపెన్ చేస్తున్నాను. డిజిటల్ వర్షం.
డిజిటల్ వర్షం.
ఈ ఐటమ్ కనుక మీరు మన దగ్గర నుంచి తీసుకెళ్తే మీకు ఇంట్లో కాసుల వర్షం ఇట్లా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుందండి.
వావ్. సో అసలు మిస్ అవ్వద్దండి.
వర్షం.
డిజిటల్ వర్షం ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. Really nice, super sir.
sari వచ్చేసి సూపర్గా ఉంటుంది. దీనికి Special ఏంటంటే దీనికి వచ్చేసరికి బార్డర్ చూపిస్తా చూడండి.
Okay.
ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు అండి ఇది
పళ్ళు
Super.
Complete glazing అండి, చాలా బ్రైట్గా.
చాలా స్పెషల్గా ఉంటుంది. పైన కూడా వస్తుంది కంప్లీట్గా బార్డర్ వచ్చేసరికి.
Okay sir.
ఈ డిజిటల్ వర్షం వచ్చేసరికి మన Surat Bombay నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 419, 419 రూపాయలకే.
Okay sir. 419.
చాలా అద్భుతంగా ఉంటుంది.
Yes sir.
సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే రీసెల్లర్స్ కి మంచి లాభం వస్తుంది.
Yes sir.
ఇంటి దగ్గర కానీ షాప్ లో కానీ అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుంది. చూడండి ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంటుందండి. ఇది కలర్ మ్యాచింగ్ కూడా
Really sir, చాలా చాలా బాగుందండి. డిజిటల్ వర్షం మాత్రం మిస్ కాకుండా ఖచ్చితంగా సెట్ వేసేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దండి.
కేవలం 419.
41
ఇలాంటి item
Green,
419 రూపాయలు.
ఇలాంటి క్లాత్ లో చాలా ఫస్ట్ టైం వచ్చింది. క్లాత్ కూడా స్మూత్ గా
గ్రీన్ బ్లాక్
light green.
ఉందండి, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది.
మెటీరియల్ కూడా.
క్లాత్ కూడా మెత్తగా ఉంది.
Yes sir.
So ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ఎవరైనా మిస్ చేసుకుంటారో, మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్. మనం అయితే చేసేది ఏం లేదు, ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్ గా అనిపిస్తుంది నాకు కూడా.
Yes sir.
కేవలం ప్రైస్ కూడా చాలా స్పెషల్ ప్రైస్ కదా, కేవలం 419, 8 colour special matching.
45. అవును sir.
So ఈ అద్భుతాన్ని కూడా మిస్ చేసుకోవద్దు, మీకైతే మంచిగా మంచిగా లాభం వస్తుంది.
Wow.
సో మీకోసం చూపిస్తున్న మరొక ధూమ్ధామ్ special item Cotton ఒక స్పెషల్ ఐటమ్ రీస్టాక్ అయింది, అది కూడా ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
మల్మల్లో చాలా స్పెషల్ వెరైటీ వచ్చిందండి, చాలా బిగ్ బార్డర్ తో వచ్చింది.
మల్మల్లో
అది కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. చెప్పాను కదా మల్మల్లో ఒక స్పెషల్ ఐటమ్ వచ్చిందని, ఆ స్పెషల్ ఐటమే ఓపెన్ చేస్తున్నాను.
మల్మల్ కాటన్లో స్పెషల్ డిజైన్. సో మల్మల్ కాటనే మనకి వచ్చేసరికి స్పెషల్గా ఉంటుంది కాటన్లోకెల్లా. ఇందులో కూడా ఒక స్పెషల్ డిజైన్ అయితే మనకి లాంచ్ అయిందండి, గమనించండి.
దీనికి బ్లౌజ్ కూడా Special ఉంటుంది మళ్ళీ.
Wow.
సార్ ఇది మనకి పళ్ళు షుగూరి షేడెడ్ అండ్ చెక్, మనకి బ్యాక్గ్రౌండ్ అంతా చెక్స్ ఉన్నాయండి.
పళ్ళు
బార్డర్ మీద పళ్ళు మీదే కాదు, ఈ డిజిటల్ మనకి పీకాక్ బ్యాక్ సైడ్ కూడా చెక్స్ అనేది ఆల్ ఓవర్ కంటిన్యూ అయింది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. పికాక్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
ఇట్లా నిలబడితే full figure.
Peacock is super.
చూడండి, బ్లౌజ్ ఎట్లా వస్తుందంటే చాలా సంథింగ్ స్పెషల్ వస్తుంది.
Yes sir, blouse అదిరిపోయింది.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఇది కూడా ఇస్తున్నాను మంచి స్పెషల్ ప్రైస్, కేవలం 459, అంటే 459 రూపాయలకే. ఒరిజినల్ మల్మల్ హెవీ బార్డర్ అండి. షిబోరి బ్లౌజ్ చాలా Special గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
సో ఇప్పుడైతే కలర్ చార్ట్ చూసేద్దాము.
6 colour special matching అండి.
Okay sir, grey colour, yellow watch చేసాం, గ్రే అండి, గ్రే కనకాంబరం, బ్లూ,
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఏ పీస్ కూడా ఆగదండి, మంచి లాభం ఇచ్చే బయటికి పోతుంది మీ దగ్గర నుంచి.
Blue,
సపోటా shade.
చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. మస్తు colour matchings, 6 colour special matching.
Yes sir, green, pink.
pink.
So ఇది కూడా మంచి ఐటమ్, మీకైతే మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను మరొక స్పెషల్ వీడియోలో స్పెషల్ అట్రాక్షన్ ఐటమ్.
Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మేడం నెక్స్ట్ కలెక్షన్ మీకోసమే ఓపెన్ చేస్తున్నాను.
Okay, so వీడియోలోనే ఇది మనకి ధూమ్ధామ్ స్పెషల్ ఐటమ్ అనమాట.
Wow,
పళ్ళు
Ugadi special. Yes sir, Sri Rama Navami special.
ఏదన్నా అనుకోండి, నిజంగానే special ఉంటుంది Item ఇది.
your choice.
Okay sir.
ఎందుకంటే దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే Work చూస్తే బ్లౌజ్ వర్క్ ఒక్కసారి వావ్ కాదు, వావ్ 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 అని అంటూనే ఉంటారు.
Okay sir.
Wow wow
అట్లాంటి ఐటమ్ అండి, చాలా స్పెషల్ ఉంటుంది.
అది సారీ డిజైన్ కూడా చాలా బాగుందండి. పికాక్ చూడండి అసలు ఎంత బాగా ఇచ్చేసారు.
wow.
సో బ్లౌజ్ హ్యాండ్స్ కూడా చాలా హెవీ వస్తుంది.
బ్లౌజ్. Yes sir.
ఇది వచ్చేసి ఇట్లా క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుందండి.
Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి blouse కూడా చూసారు
So work చూడండి ఎంత హెవీగా ఉందో.
White, yellow,
ఎంత హెవీగా వస్తుందో.
Really sir.
green.
Okay, purple, అలానే మనకి వచ్చరికి కనకాంబరం షేడు అండ్ మనకి వచ్చరికి స్కై బ్లూ అండ్ మనకి సంపంగి green, lemon yellow colour and violet colour అనమాట.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి.
ఆరు రంగులు.
కేవలం 1099, 1099 రూపాయలకే ఈ స్పెషల్ శారీ.
1099. Yes sir.
నెక్స్ట్ వీడియో మీకు కంప్లీట్గా Nighties matchings ఇస్తా, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు ఆ వీడియో చేయండి అని.
Okay sir. Oh
నెక్స్ట్ వచ్చేసి టాప్స్లో 3 పీస్ సెట్స్ ఇస్తాను, అది కూడా చాలా మంది అడుగుతున్నారు విడిగా చేయమని.
okay sir.
సో ప్లాజో సెట్స్ కూడా రిటైల్ వీడియో కూడా అందిస్తాను మీకోసం, ఎందుకంటే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు రిటైల్ వీడియో ప్లాజో సెట్స్ చేయండి అని. కంపల్సరీగా మీకు అది కూడా అందిస్తాను. సో ఇలాంటి మరిన్ని మోడల్స్ మరిన్ని వెరైటీస్ కావాలంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాప్ విజిట్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడ మీరు చూసినవి కాకుండా బోల్డ్ అండ్ వెరైటీస్ ఉంటాయి, చూసుకోవచ్చు.
Sure sir. Yes, shop నిండా collection.
లేదు ఇక రాలేకపోతున్నామంటే ఇక వీటిలో ఏది నచ్చితే అది. కొంతమంది నెంబర్ కాల్ చేస్తున్నారు, కాల్ చేసిన అవసరం లేదమ్మా. అంటే మీకు ఏమైనా డౌట్స్ ఇబ్బంది ఉంటే కాల్ చేయండి, జస్ట్ మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. మీకు యూట్యూబ్లో వీడియోలో కింద నెంబర్ వస్తుంది ఆన్లైన్ ఆర్డర్ అని, ఆ నెంబర్కి మీ ఆర్డర్ ప్లేస్ చేయండి.
Yes sir.
మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అట్లాగే షాప్కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి, ఈజీగా ఉంటుంది.
ఏ కలెక్షన్ చూసారు అనేది
అట్లాగా ఈజీగా ఉంటుంది మాకు ఐటమ్ తీసివ్వడానికి. ఏడుకొచ్చి 300 ఏదో చూపించామన్నా 400 ఏదో చూపించామంటే మాకు ఏం అర్థం కాదు ఇన్ని ఐటమ్స్ మీద.
totally confuse.
So అర్థమవుతుంది కదా. మరిన్ని మంచి వెరైటీస్ మోడల్స్ కావాలంటే మన షాప్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో ఈజీగా చూసుకోండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సో మరొక మంచి స్పెషల్ వీడియోతో మరొక మంచి స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay sir. Okay sir, thank you.
మరిన్ని స్పెషల్ వెరైటీస్, మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం మన వీడియో మన ఛానల్ నుంచి ఖచ్చితంగా చూస్తూనే ఉండండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న పని, జస్ట్ కుర్చీలో కాలు మీద కాలేసుకుని వీడియో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి వీడియోస్, మరిన్ని మంచి మంచి ఆఫర్స్ మీకోసం రెడీగా ఉంటాయి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. రీసెల్లర్స్కి అయితే మంచిగా చక్కగా ఉపయోగపడుతుందండి మన వీడియోస్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా లైక్ చేయండి. అట్లాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. Surat Bombay discount store, Guntur.